Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గాయస్, ఈరోజు 11 తారీఖు 7 నెల 2024. ఫస్ట్ మనం కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఈ కువైట్లో ఈ మంగఫ్లో ఎప్పుడైతే ఫైర్ యాక్సిడెంట్ అయిందో, దాని తర్వాత మళ్ళీ పర్వానీలు అయిందో, అప్పటి నుండి మున్సిపల్ అధికారులకి ఫుల్ వర్క్ పెరిగిపోయిందండి. కువైట్లో ఉన్న ప్రతి అపార్ట్మెంట్ని కూడా వాళ్ళు చెక్ చేస్తున్నారు. సో కొన్ని కొన్ని విచిత్రమైన వాటిని కూడా ఫైన్లు వేస్తున్నారు. సో మెట్ల దగ్గర ఎటువంటి వస్తువులు ఉన్నా సరే ఆ వస్తువులు ఉన్న వారికి క్యాంపస్ కానీ ఆ సదరు వ్యక్తులు కానీ ఫైన్లు వేస్తారంటున్నారు. నెక్స్ట్ ఈవెన్ అపార్ట్మెంట్లో చెప్పులు స్టాండ్లో చెప్పులు కరెక్ట్గా పెట్టకపోయినా కూడా ఫైన్లు వేస్తారంట. సో విచిత్ర విచిత్రమైన ఫైన్లు వేస్తున్నారు కువైట్లో. నెక్స్ట్ మెహబుల్లా. సో నేను మెహబుల్లాలో ఉండేవాడిని. సో మెహబుల్లాలో అయితే సెక్యూరిటీ అధికారులు క్యాంప్ని ఏర్పాటు చేశారు. ప్రతి వ్యక్తిని వీసాలు ఉన్నాయో చెప్పి ప్రతి వ్యక్తిని చెక్ చేస్తున్నారు. ఇల్లీగల్ వాళ్ళని అరెస్ట్ కూడా చేస్తున్నారు. చాలామంది ఇల్లీగల్ వాళ్ళు ఈ చెకింగ్లకు భయపడి బయట కూడా తిరగట్లేదు. సో నెక్స్ట్ దొంగ పోలీసులు. సో మేము పోలీసులు అని చెప్పుకొని కొందరు ఎక్స్పర్ట్స్ని టార్గెట్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు, మొబైల్స్ చోరీ చేస్తున్నారంటండి. సో ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ సల్వా ఏరియాలో 6 బిల్డింగ్స్కి, 6 బ్యాచిలర్స్ ఉన్న బిల్డింగ్స్కి కరెంట్ కట్ చేశారు అధికారులు. సో నెక్స్ట్ కువైట్లో అతి దరిద్రంగా ఉన్న ప్లేస్ ఏదంటూ ఉందంటే జిలీబీ అంటండి. అతి దరిద్రం అంట. కొన్ని కొన్ని ప్లేస్లు ఊపిరి పీల్చుకోవడం కూడా ఇబ్బంది పడతారండి. అంత చెత్త చెదారం, భయంకరమైన స్మెల్ ఉంటుందంట ఈ జిలీబీ ఏరియాలో. ఓకే, సౌదీ విషయానికి వెళ్తే సౌదీ ఎయిర్లైన్స్ వాళ్ళది పెషావర్లో ల్యాండ్ అయ్యే సమయంలో ల్యాండింగ్ గేర్ ప్రాబ్లం వచ్చి మంటలు చెలరేగాయండి. సో ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఓపెన్ చేసి ప్రయాణికుల్ని బయటికి దించేశారు. సో అంటే 270 మంది పైగా ప్రయాణికులు ఉన్నారు. అందులో ఎవరికి ఏం కాలేదు, మొత్తం అందరూ కలిపి అనమాట, ఇంక్లూడింగ్ క్రూ మెంబర్స్తో కలిపి. సో ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. సో నెక్స్ట్ విదేశీయులు ఇష్టపడి వెళ్తున్న దేశాలలో సౌదీ ప్రపంచవ్యాప్తంగా సౌదీ 13 స్థానంలో ఉందంట. సో నెక్స్ట్ ఈ సులేమన్ అల్ రాజీ అనే ఒక సౌదీ వ్యక్తి, సులేమన్ అల్ రాజీ అనే ఒక సౌదీ వ్యక్తి 16 బిలియన్ రియల్ అండి. 16 బిలియన్ రియల్, ఒక 60 మిలియన్ రియల్ అనుకుంటుంది. సో 16 బిలియన్ రియల్ చాట్ ఇచ్చాడంట పేదవాళ్ళకి, నెక్స్ట్ కొన్ని కొన్ని సేవా సంస్థలకి దానంగా ఇచ్చేసాడంటండి. అంత డబ్బును చూడండి, 16 బిలియన్ రియల్. సో ఏ విషయానికి వెళ్తే దుబాయ్ మున్సిపాలిటీ వారు అప్డేట్ చేశారు. రిజిస్ట్రేషన్ కోసం, ఇన్స్పెక్షన్ కోసం పరీక్షా కేంద్రాల దగ్గర వదిలి వెళ్ళిన కార్లు ఏవుతున్నాయి, వీటిని ఇమీడియట్గా <coughs> క్లియర్ చేయకపోతే జప్తు చేస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. నెక్స్ట్ దుబాయ్లో ఈ ఎండ వేడి ఎక్కువగా ఉండడం వల్ల మెట్రో 2లో ఆర్టీ అధికారులు ఫ్రీగా ఐస్ క్రీమ్లు ఇస్తున్నారంటండి. ఫ్రీగా ఐస్ క్రీమ్ పంచి పెడుతున్నారంట నిన్న ఈరోజు. సో ఎవరైతే ఆ మెట్రో 2లో తిరిగి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐస్ క్రీమ్ వచ్చే ఉంటుంది, అందే ఉంటుంది. సో అంతే కామెంట్ పెట్టండి. నెక్స్ట్ దుబాయ్లో సంవత్సరం అంతా మీరు స్నోఫాల్ చూడండి, మంచు కురుస్తుంది కదా, అది సంవత్సరం అంతా చూడొచ్చు అంటండి. ఎటువంటి క్లైమేట్కి సంబంధం లేకుండా సంవత్సరం అంతా స్నోఫాల్ చూడొచ్చు అండి దుబాయ్లో. అటువంటి బిల్డింగ్ రెడీ చేస్తున్నారు. సో స్నో ప్లాజాని రెడీ చేస్తున్నారు. 2026 కల్లా ఈ స్నో ప్లాజా రెడీ అయిపోతుంది. చూడండి, డబ్బు ఉంటే ఏదైనా కొనుక్కోవచ్చు అంటారు కదా, సో దుబాయ్ వాళ్ళు ఏదైనా కొనేస్తారు. సో వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే షీప్లో ఒక బట్టల దుకాణాన్ని సీజ్ చేశారు. ఎందుకు సీజ్ చేశారంటే ఆ బట్టల దుకాణంలో మిలిటరీ వారు వేసుకునే యూనిఫామ్ సేమ్ డిజైన్స్తో బట్టలు అమ్ముతున్నాడు అతను. అందువలన మిలిటరీకి సంబంధించిన యూనిఫామ్స్ అమ్ముతున్నాడని చెప్పి అతని యొక్క షాప్ని సీజ్ చేశారు. నెక్స్ట్ ఈ ఫోటోలో ఉన్న మహిళ సుడానీ మహిళ, ఈమె గత ఆదివారం మిస్ అయిపోయింది. ఎవరికన్నా ఈమె ఆచూకీ తెలిస్తే 9999 కాల్ చేసి. ఆన్లైన్ చెల్లింపులు చిన్న చిన్న షాప్స్లో కానీ పెద్ద పెద్ద షాప్స్లో కానీ ఆన్లైన్ చెల్లింపులకు ఏర్పాటు చేసుకోవాలి. అటువంటి ఏర్పాటు చేసుకోలేని వారిపైన అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. సో నెక్స్ట్ పోస్టల్ సర్వీస్ ద్వారా వామన్లో పోస్టల్ సర్వీస్ ద్వారా 1 కేజీ క్రిస్టల్ డ్రగ్ని పోస్ట్ చేశాడండి ఒక వ్యక్తి. సో అయితే సీజ్ చేశారు అధికారులు. పోస్ట్ ద్వారా డ్రగ్స్ని పంపిస్తానని చెప్పి సీజ్ చేశారు అధికారులు. బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే రిఫా ఎవెన్యూ రోడ్ క్లోజ్ అయింది, చూసుకొని మెయింటెనెన్స్ నిమిత్తం అటువైపు వెళ్ళేవో చూడండి, ట్రాఫిక్ డ్రైవేషన్లు ఉంటాయి. నెక్స్ట్ ధీరజ్ రౌండ్ బోర్డు దగ్గర ఒక కార్ యాక్సిడెంట్ అయింది. సో అటు కూడా ట్రాఫిక్ జామ్ అవుతుంది, చూసుకోండి. నెక్స్ట్ సోలార్ ఎనర్జీ, సో బహ్రెయిన్లో సోలార్ ఎనర్జీ డెవలప్ చేయడానికి కొత్త కొత్త ప్రాజెక్టులు కూడా లాంచ్ చేస్తున్నారు ఇప్పుడు. నెక్స్ట్ ఫేక్ యూనివర్సిటీ డిగ్రీకి వెళ్ళిన ఒక ప్రవాస వ్యక్తిని అరెస్ట్ చేశారు అధికారులు. సో ఖతర్ విషయానికి వెళ్తే 11 రకాల మినిస్ట్రీ సర్వీసులు ఏవవుతున్నాయి, వీటి యొక్క ఫీజు తగ్గించారండి. సో చాలా భారీ మొత్తంలో ఫీజు తగ్గించారు. నెక్స్ట్ ఖతర్లో ఆర్థిక వృద్ధి, నెక్స్ట్ మౌలిక వసతుల వృద్ధితో పాటు జనాభా వృద్ధి కూడా పెరుగుతుంది. 99% NPC వారి గణాంకాల ప్రకారం మే నెలలో 30,80,804 మంది ఖతర్ యొక్క జనాభా పెరిగిందంటండి. నెక్స్ట్ విదేశీయులు ఇష్టపడి వెళ్తున్న దేశంలో వరల్డ్ వైడ్గా 17వ స్థానంలో ఉంది ఖతర్. నెక్స్ట్ ఈ ఫ్లయింగ్ ట్యాక్సీలు దుబాయ్ వచ్చాయి, సౌదీ వచ్చాయి. సో సౌదీలో అయితే మక్కా దర్శనం కూడా ఫ్లయింగ్ ట్యాక్సీలు యూజ్ చేస్తారు. నెక్స్ట్ దుబాయ్లో అయితే ట్యాక్సీలు త్వరలో గాల్లో తిరిగే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. అయితే మరి ఖతర్ రావా? ఖతర్ కూడా వస్తాయి త్వరలో. ఖతర్ కూడా వచ్చే ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. నెక్స్ట్ యూపీఐ పేమెంట్స్ అండి. సో ఇండియాలో మనం ఫోన్పే, గూగుల్ పే పేమెంట్ చేస్తాం కదా, ఇదే విధంగా యూపీఐ పేమెంట్ చేసుకోవడానికి ఖతర్ డీల్ సైన్ చేసిందండి ఖతర్లో. సో గైస్ ఇదండి ఖతర్ సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.